Megastar తమ్ముడిగా జీవితాన్ని ప్రా ప్రారంభించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎంగా తన యొక్క బాధ్యతలు నిర్వహించుకుంటూ పుట్టినరోజు జరుపుకోవటం అనేది ఈ రోజుకున్నటువంటి ప్రత్యేకత. సాధారణంగా ఏంటంటే ఒక సెలబ్రిటీ ఫ్యామిలీలో మెగాస్టార్ లాంటి ఒక స్టార్డమ్ ఉన్నటువంటి హీరో తమ్ముడిగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి కంఫర్టబుల్, చాలా కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది వాళ్ళకి, చాలా సౌ సౌకర్యవంతమైనటువంటి జీవితం ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఆ సౌకర్యవంతమైన జీవితాన్ని కోరుకున్నటువంటి వ్యక్తి కాదు. ఏదో చేయాలనేటువంటి ఆరాటం, తను తన యొక్క జీవితం ఇది కాదు అనేటువంటి ఒక ఆలోచన, పేద ప్రజల పట్ల మమకారం, సామాన్యుల గొంతుగా ఉండాలనేటువంటి ఆరాటం, అదే ఆయన్ని రాజకీయాల వైపు నడిపింది. అందుకే యువరాజ్యం అధ్యక్షుడిగా ప్రజారాజ్యం పార్టీలో పనిచేసిన కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని చెప్పి ఒక ఫోర్స్ని పెట్టి మరి అంబులెన్స్ లాంటివి ఏర్పాటు చేసి పేదలకు సహాయం చేయాలని తలంపు చేసిన, జనసేన పార్టీ పెట్టిన ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క ఆరాటం, ఆయన యొక్క పోరాటం సామాన్యుడు, సామాన్యుడికి అధికారాన్ని దక్కించాలి. ఈ రాజకీయ అధికారం కొంతమంది పెత్తందారుల చేతిలో ఉండకూడదు. సామాన్యులకు రాజకీయ అధికారం అందిన రోజే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం అని నమ్మిన నమ్మినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. అందుకే ఆయన ఆలోచనలు ఎప్పుడు కూడా పేదవారి పట్ల, ఆ బడుగుల పట్ల, రాజకీయ అధికారానికి దూరంగా ఉన్నటువంటి వ్యక్తుల పట్ల వాళ్ళ యొక్క స్ట్రగుల్స్, వాళ్ళ యొక్క ఆవేదనలు, వాళ్ళ యొక్క రోదనలు, వాళ్ళ యొక్క బాధలు ఎప్పుడు ఆయన కదిలిస్తూ ఉంటాయి. అందుకే ఎప్పుడు వాళ్ళ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సామాజికంగా ఏది మంచి అదే చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అడ్వర్టైజ్మెంట్స్ చేస్తే కోట్ల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉన్న అడ్వర్టైజ్మెంట్ అనేది ఒక అడ్వర్టైజ్మెంట్ చేసిన తర్వాత దాన్ని ఆపేసినటువంటి వైనం. ఎన్నో ఆఫర్లు వస్తాయి. ఒక పెద్ద స్టార్డమ్ ఉన్నటువంటి హీరోగా ఆయన అవతరించిన ప్రస్తుత తరుణంలో అనేక రకాల ఆఫర్లు వస్తాయి. కానీ డబ్బుల కోసం చేసేటువంటి మనస్తత్వం కాదు అది అయింది. అలాగే సినిమాలు చేస్తూ సంపాదించినటువంటి కోట్ల రూపాయలు కూడ కూడబెట్టుకునేటువంటి ఆలోచన కూడా కాదయింది. ఎందుకంటే కోట్ల రూపాయల ఆదాయాన్ని పెట్టుబడిగా మార్చుకోగలిగితే ఇంకా పెద్ద కోటేశ్వరుడు అవుతాడు. చాలామంది సినిమా హీరోలు చేసే పనే అది. కానీ ఆయన సంపాదించిన డబ్బు మొత్తాన్ని ఎవరి కష్టం ఉందంటే వాళ్ళకి ఖర్చు పెట్టేటువంటి గుణం, తన దగ్గర ఉన్నాయా లేవా అని చూసుకునేటువంటి మనస్తత్వం కూడా ఆయనకు లేదు. ఎవరైనా బాధల్లో ఉన్నారంటే, కష్టాల్లో ఉన్నారంటే, ఇబ్బందుల్లో ఉన్నారంటే నేనున్నానంటూ ఆయనకు చేతనైంది, ఆయనకు తోచింది ఆయన చేస్తూ అండగా నిలబడేటువంటి మనస్తత్వం, ఒక భిన్నమైనటువంటి వ్యక్తిత్వం, ఒక విభిన్నమైనటువంటి జీవన విధానం ఆయన సొంతం. ఆయనకు నచ్చిన వాళ్ళు ఆయనతోనే ఉంటారు. ఒకసారి ఆయన నచ్చిన తర్వాత ఆయన వదిలిపెట్టిపోవటం ఎవరి వల్ల అయ్యే పని కాదు. అందుకే ఆయనకున్నటువంటి స్టార్డమ్, ఆయనకున్నటువంటి ఇమేజ్, సక్సెస్ ఫెయిల్యూర్తో పని లేదు. ఆయన సినిమా ఫెయిల్ అయినా ఆయనతోనే ఉంటారు, ఆయన రాజకీయాల్లో ఓడిపోయినా ఆయనతోనే ఉంటారు. అదే ఆయన యొక్క విభిన్నమైనటువంటి వ్యక్తిత్వం, ఆయన యొక్క నైజం, ఆయన ఆకట్టుకునే గుణం. వాస్తవంగా చెప్పాలంటే రాజకీయాల్లో ఇలాంటి భిన్నమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అది పవన్ కళ్యాణ్ గారి సొంతం. అంటే తన యొక్క విజయాలకు పొంగిపోడు, తన యొక్క అపజయాలకి కుంగిపోయేటువంటి మనిషి కాదు. తను ఏదనుకున్నాడో అది సాధించేటువంటి గుణం ఆయన సొంతం. ఆయన యొక్క లక్ష్యం, ఆయన యొక్క ఆకాంక్ష నెరవేరాలని కోరుకుందాం ఈ సందర్భంగా. అంటే డిప్యూటీ సీఎంగా ఆయన ప్రస్తుతం ఉన్నటువంటి పదవి కాస్త ఆయన ఈ రాష్ట్రానికి సీఎం కావాలని ఆకాంక్షిద్దాం. అలాంటి వ్యక్తి చేతిలో అధికారం ఉంటే, అలాంటి వ్యక్తి చేతిలో ఈ రాష్ట్రం ఉంటే, అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి చేతిలో ఈ దేశంలో రాజకీయ అధికారం ఉంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. ఆయన అద్భుతాలు చేయగలిగేటువంటి శక్తి కలిగినటువంటి మహా దీశాలి. ఆయన ఆయన యొక్క స్థాయి, ఆయన యొక్క స్టామినా ఇంకా ఇంతింతై వటుడింతై అనే సామెతగా ఇక్కడతో ఆగిపోకూడదు, ఇంకెన్నో అత్యున్నత రాజ శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షిస్తూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.